అని ఒక్క మాట అన్నారు.
హలో.
చెప్పండి సార్. అంటే మీ డౌట్ అంటే చెప్పండి సార్, నాకు వేరే కాల్ వచ్చిందండి, చెప్పండి.
సార్ సార్ ఏం లేదు సార్. ఓకే ఓకే సార్, ఒక్క మాట ఏంటంటే, ఇప్పుడు మీరు యేసు ప్రభు గురించి ఎలా అయితే అది భూత బైబిల్ అయ్యి అని అంటున్నారు కదా సార్, అట్లాగే ఇప్పుడు అంటే ఒకసారి
అది అండం కాదండి, కరెక్టే అది. ఇప్పుడు అమ్మని అక్కని చెల్లిని వారి వరుస లేకుండా లోతు లోతు కూతురులో పడుకోవడం అబ్రహం సార్ చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయండి బాబు.
సార్, అది చేసింది దేవుడు కాదండి సార్, వినండి, అది చేసింది దేవుడు కాదు, మనుషులు కదా
ఆడపిల్ల శీలాన్ని కొట్టలతో దేవుడు చేయించాడండి. మీ దేవుడిని యెహోవా నేను సెలవిచ్చుతున్నదేమనగా నువ్వు చూస్తుండగా నీ చెంగు లంగాలెత్తి చూపిస్తానని చెప్పేసి బైబుల్ దేవుడికి యెహోవా చెప్పాడండి.
సార్. ఒక మాట వినండి, మీరు అసలు నేను చెప్పేది వినరేంటి?
ఇవన్నీ
కాదు సార్, నేను చెప్పేది కూడా వినండి సార్ ఒకసారి, మీరు చెప్పేది వింటున్నాం కదా.
కాదండి. మరి మీరు అబద్ధాలు చెప్పేటండి. ఇప్పుడు నీ దేవుడని యెహోవా అని చెప్పేసి యెహోవా చేయించాడు అవన్నీ.
సరే సార్, ఇప్పుడు సరే ఒక మాట సరే సార్, ప్రవీణ్
ఆడపిల్ల తల్లిదండ్రులను చంపని పెళ్లి కానీ కన్ను నేను క్రిస్టియన్లోనే పుట్టి క్రిస్టియన్ నుంచి వచ్చిన వానండి. ఆ బైబుల్ దరిద్రం మాకు తెలుసు.
గారు ఒక్క మాట అండి, మీరు అంత స్పీడ్గా మాట్లాడితే మీరు నాకు సమాధానం ఏం చెప్తారు?
మరి మీరు అబద్ధం చెప్తుంటే ఎందుకు ఊరుకుంటారు?
ఒక్క మాట
దేవుడు చేయించాడు అంటే దేవుడు చేయించాడు, అది టెక్స్ట్ పుస్తకం.
ఇట్లా సార్, ప్రవీణ్ గారు ఒక్క మాటేనండి. ప్రవీణ్ గారు హలో, ఇప్పుడు దేవుడే చేయించాడు, దేవుడే చేయించాడు అంటున్నారు కదా సార్, అలాంటప్పుడు మీరు బ్రాందీ షాపులు ఎందుకు మూపించట్లేదు
చెప్పండి సార్. రాజుగారు సార్, మీరు మాట్లాడుతున్నారు సార్, మీ ఊర్లో పెట్టిన మీటింగ్ గురించి చిన్న డౌట్ వచ్చింది.
సార్? నేను అడిగింది మీ దాని సమాధానం చెప్పండి.
అవునండి సార్, నేనే అండి ఆ మీటింగ్ మొత్తం పెట్టించింది. 25,000 రూపాయలు కూడా ఖర్చు పెట్టాను నేను. భోజనాలు.
అట్లా కాదండి.
ఏంటి సార్ ఇప్పుడు మీ సమస్య ఏంటి?
హలో, ఇప్పుడు
ఇప్పుడు ఆ కార్యక్రమం చేసిన వలన మీకేంటి సార్ ప్రాబ్లం?
నేను వేరే చోట మాట్లాడుతున్నాను సార్, మీటింగ్ పెట్టించింది నేను కాదు, మీరు కాదు, నేను ఎక్కడో మాట్లాడుతున్నాను. ఇప్పుడు బ్రాందీ తాగి చాలామంది పాడైపోతున్నారు సార్, మీరు అవి ఆపొచ్చు కదా,
బ్రాందీ దగ్గర చెడిపోతున్నారా?
బ్రాందీ షాపులు ఆపొచ్చు కదా సార్. మరి బ్రాందీ తాగి
ఎవరండి? ఎవరు చెడిపోయేది? ఎవరు?
జనాలు సార్
అవునా?
అంటే మీకు తెలీదా?
నాకు తెలియదండి, మీరు ఫస్ట్ టైం నేను వింటమే ఇది.
అవునా? అంటే బ్రాందీ తాగేసేసి రోడ్ల మీద పడుకోవటం, దొలటం మీరు చూడలేదు సార్?
అవును సార్, నేను చూడట్లేదు సార్ ఎక్కడ కూడా.
అంటే మీకు ఇంకా మీరు తెలుసుకోవాల్సింది చాలా ఉంది అయితే సార్. గోపి గారు కాదండి, ఇప్పుడు బ్రాందీ షాపులు పాడైపోతున్నారు చాలామంది, అలాగే జూదాలని, పేకటని, కోడి పందాలని ఇవన్నీ పాడైపోతున్నారు కదా సార్ జనాలు.
చెప్పండి సార్, ఇంకా చెప్పండి సార్, చెప్పండి. ఓకే
బైబిల్ చదవండి రాజుగారు, వాళ్ళు బైబిల్ చదివి బైబిల్ యేసు ప్రభు మద్యం తాగారు కదా, అది చదివి బైబిల్ చదివి వాళ్ళు తాగి పాడవుతున్నారండి.
అదే సార్, ఇప్పుడు మీరు బైబిల్ చదివి సార్ గోపి గారు ఒక మాట, గోపి గారు ఒక మాటేనండి, నేను అనేది మీరు తెలిసింది నాకు ఒక మాట ఏంటి సార్, ఇప్పుడు మీరు ఓకే బైబిల్లో నమ్మొద్దు, యేసు ప్రభు దేవుడు కాదు, ఆయన ఇలా చేయించాడు అని అంటున్నారు.
సార్, అనారోగ్యంగా ఉన్నవాడికి మద్యము నీయుడి అని కూడా ఉందండి. మీరు ఎవరు సార్? నేను తెలుసా మీకు? అంటే మేము సార్ ఒక్క నిమిషం ఆధారాలతో మాట్లాడతాం తప్ప.
మీరు ఆధారాలు సార్, మీరు ఆధారాలతో మాట్లాడుతున్నారు. నేనేమంటున్నానంటే మీరు సోషల్ యాక్టివిస్ట్లో ఇప్పుడు మీరు కూడా మరి సమాజంలో పాడైపోతున్నటువంటి ఈ బ్రాందీ షాపులు కానీ, కైని గుట్టలు కానీ మీరు ఆపొచ్చు కదా అంటున్నా నేను.
ఏమో నాకెవరు కనపడలేదు సార్, వాళ్ళు ఎవరు నాకు కనపడలేదు, నన్ను ఎవరు అడగలేదు
సార్ మీకు కనపడతాం కాదు సార్, మీకు కనపడతారు కానీ పాడైపోతున్న ప్రజలు మీరు పట్టించుకోరు సార్, బాగుపడుతున్న ప్రజలు మీరు చేస్తున్నారు అంతే తేడా.
కాదు సార్, నన్ను ఎవరు అడగలేదండి. ఇప్పుడు అంటే ఇప్పుడు సార్ సార్ ఒక్క నిమిషం, మీరేమన్నా తాగుతున్నారండి?
నేను తాగట్లేదు సార్, నేను మీరు తాగట్లేదు, నేను తాగట్లేదు.
మరి నేను తాగట్లేదు. వాడి సొంత
అంటే
మరి అదే
డబ్బుతో.
ఎవరైనా తాగుబోతుల నెంబర్ ఇవ్వండి.
మారిన వ్యక్తికి సార్ వినండి సార్, మా
అంటే ఇప్పుడు ఎవరైతే తాగి చెడిపోతున్నారో తాగుబోతుల నెంబర్లు ఇవ్వండి.
సార్ వాళ్ళ నెంబర్ ఇవ్వండి సార్, మాట్లాడదాం.
ఇప్పుడు కాదు సార్,
వాళ్ళ లైన్లో కలపండి తాగుబోతు వాళ్ళని.
మీ రోడ్డు మీ ఊర్లో బ్రాందీ షాప్ లేవులే సార్?
ఉన్నాయి కానీ నేను ఎప్పుడు వెళ్ళలేదు కదా సార్, నాకు ఐడియా లేదని చెప్తున్నా, అందుకనే దాని గురించి.
అవును సార్, ఇప్పుడు ఎంతమంది పాడైపోతున్నారు సార్. గోపి గారు, మీరు మత ప్రచారానికి వీటికి వాటికి సంబంధం లేదు సార్.
చెప్పండి సార్, ఎవరు సార్ వాళ్ళు ఎవరు?
నేను మాట్లాడేది ఒకటే, నేను దేవుళ్ళ గురించి మాట్లాడుతున్నా. మీరు ఒక సోషల్ యాక్టివిస్ట్లో మీరు ఉన్నారు కాబట్టి సమాజం పాడైపోతుంది కాబట్టి ఈ మత ప్రచారం వల్ల పాడైపోతుందని మీరు అంటున్నారు.
ఎవరు సార్ తాగే వాళ్ళ పేర్లు చెప్పండి, వాళ్ళ ఫోన్ నెంబర్లు ఇవ్వండి సార్, వాళ్ళు లేకపోతే లైన్లో కలపండి.
కానీ బైబిల్ వల్ల చాలా మంది మారారు సార్, మాలాంటి వాళ్ళమే కాదు చాలా మంది మారారు.
సార్ మీరు ఎందుకు మారారు సాక్ష్యం చెప్పండి, నేను వింటాను.
ఏంటంటే మీరెందుకు మళ్ళీ క్రిస్టియన్లోకి వెళ్ళి మళ్ళీ హిందువులోకి వెళ్ళిపోయారు సార్?
నా సాక్ష్యం చెప్తాను, వింటారా?
మీ సాక్ష్యం అవసరం లేదు, నేను అడిగిన సంబంధం
మరి మీరు ఏంటి అన్నప్పుడు మీరు ఎందుకు సార్ కాల్ చేయటం చెప్పండి.
ఒకసారి నాకు డౌట్ వచ్చింది సార్.
ఇప్పుడు అదే మా సాక్ష్యం మీరు వినరు, మేము ఎందుకు మారని మా సాక్ష్యం వినరు, మీ సాక్ష్యం చెప్పరు.
ఇప్పుడు మీరు ఒకటి సార్, ఒకసారి గోపి గారు ఒక మాటేనండి. మీరు ఇప్పుడు బైబిల్ దేవుడు కాదు లేకపోతే అట్లా ఇట్లా అని మీరు ఎక్కువ సార్ బూతులు నేను చెప్పేది ఏంటి సార్, మీరు ఎక్కువ బూతులు తిడుతున్నారు,
సార్ ఇప్పుడు అది కాదండి, ఇప్పుడు నా సాక్ష్యం వింటారా వినరా మీరు? అయ్యో నేను సార్ మిమ్మల్ని ఏమైనా తిట్టాను ఇప్పుడు?
ఇప్పుడు మీ సనాతన ధర్మం బూతులు నేర్పుతుందా?
సార్ సార్ మీరు అతిగా మాట్లాడకండి, సబ్జెక్ట్ మాట్లాడండి, ఓకేనా?
బూతులు నేర్పిందా? సబ్జెక్టే మాట్లాడేది, మీరు మాట్లాడుతున్నారుగా.
అతిగా నోటికొచ్చింది మాట్లాడారు అనుకోండి, మేము అలానే మాట్లాడతాం. ఇప్పుడు మీకు కావాల్సింది ఏంటి అసలు, మీకు ఏం కావాలి చెప్పండి ఇప్పుడు?
అయ్యో మీరు బూతులు, మీరు ఇంకా ప్రవీణ్ గారైనా కొద్దిగా చాలా వినయంగా మాట్లాడతాడు ఆయన.
అంటే ఇప్పుడు మిమ్మల్ని తిట్టలేదని కాదండి, మిమ్మల్ని తిట్టలేదని ఫీల్ అవుతున్నారా ఏంటి ఇప్పుడు?
అరే మీరు బూతులు మాట్లాడొద్దు మామూలుగా, మీరు గ్రంథాల మీద ఎక్కువ
అంటే మీరే అడుగుతున్నారు కదా సార్, ఇప్పుడు పద్దాకులు మాట్లాడద్దు మాట్లాడద్దు అని మాట్లాడు అన్నట్టు హింటిస్తున్నారు నాకు మీరు.
మీకు అర్థం చేసుకోవటం చేతకన్నప్పుడు మేమేం చేస్తాం సార్?
చేతకటం కాదండి, మీకు మాట్లాడతాం చేతకన్నప్పుడు మేము ఫస్ట్ ఏమన్నారు, బైబిల్ అన్నారు, తర్వాత తాగుబోతులు అన్నారు, తర్వాత ఇంకొకటి అన్నారు.
ఒకసారి వినండి సార్. సార్ గోపి గారు, మీరు ఎప్పుడైనా సరే బయట సమాజంలో
సార్ నేను ఒక మాట ఇదిగో, నేను ఒక మాట చెప్తే ఏమనుకోరు కదా,
ఏమనుకోండి సార్,
మీ అంత సొల్లుగాడు నాకు ఎవరు తగలలేదు సార్. నేను ఇన్ని ఆడియో కాల్స్ మాట్లాడాను కానీ మీలాగా సొల్లు చెప్పేవాడు నాకు ఎవరు, అందరూ సబ్జెక్ట్ మాట్లాడారు చక్కగా, లేక తిట్టేవాళ్ళు, నేను తిట్టేవాడిని.
ఇది మీకు మంచి మాట్లాడే సొల్లు అనిపిస్తుంది సార్.
మరి సొల్లే సార్, మీరు మాట్లాడితే బైబిల్ గురించి మాట్లాడండి, వాడెవడు డబ్బులతో వాడు తాగి చెడిపోతే నాకేం సంబంధం సార్ అది?
నేను మరి ఇప్పుడు మేము పాస్టర్లకు డబ్బులు ఇస్తే మీకేం సార్?
సార్ నేను అదే సార్, నేనేం చెప్తున్నాను బాబు, దేవుణ్ణి నమ్మినా నమ్మపోయి నీ జీవితం బాగుంటుందని చెప్తున్నా, దాంట్లో తప్పే ఉంది, రాజ్యాంగం ప్రకారమే చెప్తున్నా.
అదే సార్, ఇప్పుడు మా డబ్బు మేము ఖర్చు పెట్టుకుంటే మీకేంటంటున్నా?
మీరు ఇప్పుడు ఆ మాట చెప్పారు కదా, మాకు అభ్యంతరం లేదు, మీరు ఇచ్చుకోండి. మా అభ్యంతరం అంతా పేద బిక్కి గురించే మా అభ్యంతరం. ఇప్పుడు అడుక్కునే వాళ్ళు ఉండండి ఒక నిమిషం సార్,
కాదు సార్. మరి ఇంకోటి ఏంటంటే గోపి గారు, మీరు చాలా క్షుణ్ణంగా మాట్లాడతారు. ఇంకోటి ఏంటంటే మీరు ఎక్కడా కూడా ఒకటి సార్, ఏ దేవుళ్ళని తిట్టకూడదు సార్, ఏ కుల ఏ దూషించకూడదు,
కాదండి ఒక్క నిమిషం నన్ను చెప్పనండి. ఇప్పుడు నా అబ్జెక్షన్ ఏంటంటే కాదు సార్, ఒక మాట వినండి. ఇప్పుడు ఒక అడుక్కునేవాడు ఉన్నాడు సార్, నెలకు 10,000 సార్ వినండి సార్.
ఏ దేవుల్ని ద్వేషించకూడదు సార్.
సార్ మీరు నేను చెప్పేది వింటే నేను మాట్లాడతా.
ఇప్పుడు భారతదేశంలో ఉన్నాం, దేవుళ్ళని ఎవరిని మనం దూషించకూడదండి, అందరికీ తెలుసు.
ప్రవీణ్ గారు నేను ఫోన్ పెట్టేయండి సార్, ఈయన సోది తప్పితే ఈయన దగ్గర సబ్జెక్ట్ లేదు
సబ్జెక్ట్ ఉంది సార్, మీరు పెట్టేస్తున్నారు అంతే. నేను అడిగేదాని సమాధానం చెప్పలే, మీరు పెట్టేస్తున్నారు.
సార్. నేను అడుగుతాను చెప్పండి. ఇప్పుడు అడుక్కునేవాడు 10,000 సంపాదిస్తాడు సార్ నెలకి.
చెప్పండి.
వాడు
అడుక్కునేవాడు ఎలా ఆడికి ఉద్యోగం లేదు సార్, అడిగి అడుక్కుంటూ సంపాదిస్తున్నాడు.
అదే నేను చెప్తున్నా. నేను చెప్పే దాంట్లో మీరు నెగిటివ్ చూశారనుకోండి, నేను నెగిటివ్ కనపడతా. మీరు నా దాంట్లో పాజిటివ్ చూస్తే మీకు పాజిటివ్ కనపడతా. మీరు ఏ దృష్టితో చూస్తే ఆ దృష్టితో కనపడతా.
సరే సార్ చెప్పండి.
అర్థమైందా?
సరే సార్.
ఇప్పుడు వాడు దశం భాగం ఇవ్వాలా వద్దా బైబిల్ ప్రకారం?
అధ్యక్ష సార్ ఒక చిన్న డౌట్ సార్.
అది ఆయన ఇష్టం సార్.
అధ్యక్ష సార్ ఒక చిన్న డౌట్ సార్.
అది
అధ్యక్ష సార్, ఇప్పుడు గోపి గారు వాళ్ళ ఊర్లో ప్రోగ్రామ్ పెట్టారండి.
చెప్పండి సార్.
గోపి గారు తన సొంత ఖర్చుతో ప్రోగ్రామ్ పెట్టి నన్ను పిలిపించారు.
అయ్యా సబ్జెక్ట్ డైవర్ట్ అవ్వమాకండి ప్రవీణ్ గారు, సబ్జెక్ట్ డైవర్ట్ అవ్వమాకండి.
నేను వెళ్ళానండి. డబ్బులు ఖర్చు పెట్టిన గోపి గారికి లేదు, పోయినా నాకు లేదు, విన్నోళ్ళు కూడా మారుతున్నారు.
గోపి గారు చెప్తున్నారుగా చెప్పండి.
కానీ ఈయనకేదో డౌట్ ఉందంటే మీరు ఏదో మాట్లాడుతున్నాను సార్.
మాట్లాడండి. ఇసుకిస్తున్నాడు సార్, ఇందాక నుంచి ఇసుకిస్తున్నాడు
గోపి గారు, గోపి గారు మీరు చెప్పండి.
చెప్పండి బాబు, చెప్పయ్యా.
ఇప్పుడు 10,000 రూపాయలు అడుక్కున్నవాడు ఇస్తున్నాడు దశమ భాగం అని అంటున్నారు,
సార్. నేను ఒక 2 నిమిషాలు మాట్లాడతాను ఇప్పుడు. బాబు నేను ఒకటే అడుగుతున్నాను, నీ పేరు తెలియదు సార్, నేను తెలుసు అన్నావు కదా సంతోషం, నా గురించి తెలుసు అన్నావు కదా ఇంకా సంతోషం.
చెప్పండి సార్.
ఇప్పుడు 10,000 సంపాదించే ఒక ముష్టివాడు లేకపోతే కుష్టివాడు ఎవడో రోడ్డు మీద అడుక్కునేవాడు రోజు చర్చికి వెళ్తాడు ఆదివారం ఆదివారం. ఇప్పుడు నెలకి 10,000 సంపాదించాడు, అతను దశం భాగం ఇవ్వాలా వద్దా? మీ బైబిల్ ప్రకారం చెప్పండి, మీ సొంత అభిప్రాయాలు వద్దు.
అది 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 ఆయన ఇష్టం సార్ గోపి గారు, అది ఆయన ఇష్టం, ఇది మన ఇష్టం.
బైబిల్ ఒప్పుకుంటుందా అండి? బైబిల్ ఒప్పుకుంటుందా?
బైబిల్, నేను బైబిల్ గురించి మాట్లాడలేదు సార్, మీరు దేవుళ్ళ గురించి తిడుతున్నారు.
మాట్లాడాలి కదా, నువ్వు
కాదు సార్, ఇప్పుడు
మీరు మీరు మీరు
క్రైస్తవుడు అయితే నువ్వు బైబిల్ గురించే మాట్లాడాలి.
బైబిల్ గురించి మాట్లాడకుండా మీ సొంత అభిప్రాయం మీ దగ్గర పెట్టుకోండి సార్.
దేవుని గురించి మాట్లాడుతున్నారు సార్. ఇప్పుడు
బైబిల్ ప్రకారం మాట్లాడండి.
సార్ బైబిల్ గురించి నాకు అంతగా తెలియదు, కానీ
తెలియకపోతే మూసుకోవయ్యా నువ్వు.
ఓరు నాయన, నా వల్ల కాదు సార్ ఇంత మాట్లాడండి. ఇంకా
సార్ ఒక మాట
సార్ నాకు వదలండి సార్, ఈ లంజాగుడికి నాకు వదలండి.
నువ్వు
సార్, ఒక మాట వినండి. హలో,
ఒరే బాబు నన్ను అనవసరం కెలక తిట్టించుకోకు, నేను తిట్టు అంటే నువ్వు తిడుతున్నావు తిడుతున్నావు నేను తిట్టనని చెప్పా.
మీరు నాకు ఇబ్బంది లేదు సార్, కానీ సమాజంలో చాలా మంది పాడైపోతున్నారు కదా సార్, వాళ్ళు ఎందుకు అంటలేదు
లేదు ఇతనికి
అరే చెప్పురా బాబు, బాబు చెప్పమ్మా చెప్పమ్మా.
అంటున్నాను నేను. సార్ ఇప్పుడు సమాజం పాడైపోతుంది కదా, వాళ్ళు ఎందుకు మాట్లాడతలేదు అంటున్నాను సార్.
నేను ఇతను ఒక ఎర్రిపోకని సార్, నేను ఇతను ఒక ఎర్రిపోకని స్టేట్మెంట్ కూడా ఇచ్చాను సార్. మరి అతను అగ్రి అయితే అతని ఇష్టం, అగ్రి
ఓకే
సార్ ఇప్పుడు ఒకటి సార్,
కాకపోతే నేను వదిలేస్తాను.
సరే సార్, మీరు సార్ గోపి గారు ఒక్క నిమిషం కామ్గా మాట్లాడేయండి సార్.
మీరు నన్ను తిట్టినా సార్ మీ పేరేంటి సార్?
అమ్మా నా పేరు ఆశ్లేష, చెప్పమ్మా. నీ పేరేంటి?
అన్న నా పేరు శేషు అన్న.
శేషు, చెప్పమ్మా.
అన్న ఏం లేదన్న, ఇప్పుడు నేను అవును క్రిస్టియన్ అన్న.
నువ్వు క్రైస్తవుడు నువ్వు? చెప్పమ్మా.
అన్న ఏం లేదన్న, ఇప్పుడు సమాజం కూడా చాలామంది బ్రాందీ షాపులకి పాడైపోయి చాలామంది ప్యాకెట్లు కానీ వీటికి కానీ పాడైపోతున్నారు కదా సార్, వాళ్ళని మీరు కొంచెం కంట్రోల్ చేయొచ్చు కదా అంటున్నాను సార్ నేను. అంతకంటే నేను బైబిల్ గురించి మాట్లాడతలేదు, దేవుళ్ళ గురించి మాట్లాడతలేదు సార్. ఈ సోషల్ యాక్టివిస్టులు ఇవి కూడా చేయొచ్చు కదా అంటున్నాను సార్ నేను.
సరే, అయిపోయింది నీ ప్రశ్న?
అయిపోయింది సార్.
అయిపోయింది కదా.
నేను చెప్పేది మొత్తం వింటావా?
వింటాను సార్, చెప్పండి.
మరి అన్నీ మేం చేస్తే నువ్వేం చేస్తావు?
మా వల్ల కాక సార్, మీలాంటి వాళ్ళు
మరి ఇగో అయిపోయింది, ఆగు ఒక నిమిషం. నీ వల్ల కాదు కదా, మరి కానప్పుడు నువ్వెవడు మమ్మల్ని నువ్వు అది చేయి ఇది చేయి అని చెప్పడానికి నువ్వెవడివి?
అంటే ఇప్పుడు మీరు చేస్తున్నారు కదా సార్.
నువ్వెవడివి కాదు బాబు, నువ్వెవడివి?
సార్ అంటే మీ ద్వారా చేశారు సార్.
నేను కూడా చెప్తున్నా, ఆగు ఆగు ఆగు, కాదు కాదు ఒక్క నిమిషం
అశ్లేష గారు, మనం ఏమైనా వీరి కింద పనిచేస్తున్నామా? మనం ఏమైనా వీరి కింద పనిచేస్తున్నామా?
లేదు సార్, మీ
ప్రవీణ్ గారు, ఒక్క నిమిషం బాబు, బాబు శేష్ శేష్ శేషు శేషు ఒక్క నిమిషం ఆగు, ఆగు ఆగు, నువ్వు అయిపోయింది చెప్పావు కదా, నేను కూడా చెప్తున్నా.
ద్వారా జరుగుతుంది సార్ అంతా. మీరు చేయగలిగే కెపాసిటీ ఉంది సార్ ఏదైనా.
నువ్వు వెళ్ళి ప్రతి చర్చి ముందుకెళ్ళి యేసు లంజా కొడుకు మేరీ లంజా అని చెయ్యి నువ్వు కూడా.
చెప్పండి సార్. తప్పు సార్ అది.
ఎందుకు తప్పెందుకు?
నేను దేవుళ్ళని ఎవరిని దూషించను సార్.
తప్పెందుకయ్యా?
నేను దేవుళ్ళు ఒకటి సార్, నాకు దేవుళ్ళని ఎవరిని దూషించను, తప్పు సార్ అది.
తప్పెందుకు? తప్పు దేవుడు కాదు కదా, కాదు మేరీ లంజా యేసు లంజా కొడుకు వాళ్ళు దేవుళ్ళు కాదు కదా, నీకేంటి ప్రాబ్లం?
అది సార్ సార్ మీ దృష్టిలో కాదు సార్, నా దృష్టిలో ఓకే, దృష్టిలో కూడా కాదు సార్.
నీ దృష్టిలో కూడా కాదు, నీ దృష్టిలో కాదు.
సరే పక్కనెట్టండి సార్.
సార్ ఆశ్లేష గారు, మీరు అన్న మాటలు నేను ఖండిస్తాను సార్, మాకు రుజువు చూపించండి.
ఇప్పుడు సమాజం ఇలా పాడైపోతుంది కదా సార్, అది కూడా చేయొచ్చు కదా అంటున్నా నేను.
ఆశ్లేష గారు మాకు రుజువు చూపించండి సార్, మీరు అంటాం కాదు, ఒక రుజువు చూపించండి.
నేను చూపిస్తాను సార్.
వద్దు సార్ ఇవన్నీ
ఇప్పుడు మేరీ
చూపించండి.
సార్.
అనేది అరే బాబు శేషు నోరు మూసుకోండి రా బాబు, బాబు
మీరు అలా మీరు మాట్లాడుతున్నారు కానీ
సార్
కొంచెం
మీ మనసు
ఇప్పుడు మేరీ రంజా అన్నారు, ఆధారం ఏంటండి?
నోరు మూసుకోండి అమ్మా తమ్ముడు.
మీరు మాట్లాడే మాటలకు ఆధారం ఏంటండి?
మీరు ఎంత సార్, మీరు ఎంత మంచోళ్ళో మాకు తెలుసు సార్.
శేషు అరే నోరు మూసుకోండి రా బాబు, కొంచెం నోరు మూసుకొని ఉండి నేను
మీరు
శేషు గారు, శేషు గారు మీ తరఫున నేను
చెప్పేది నేను సార్.
ఎంత మంచోళ్ళో మాకు
మాట్లాడతా.
ఏంటంటే ఇప్పుడు
తెలుసు సార్.
శేషు గారు మీ తరఫున నేను మాట్లాడతా ఉండండి సార్.
మేరీ అనేది సార్, మేరీ అనేది సార్ లంజ సార్.
శేషు గారు మీ తరఫున నేను మాట్లాడతా. చెప్పండి చెప్పండి ఆశ్లేష గారు.
మీరు సార్ మీరు మంచోళ్ళే సార్, నేను కాదంటున్నా.
ఎలాగంటే ఇప్పుడు అది మొగుడు యోసేపు గారి చేత దెంగించుకోకుండా లంజది, అది అది పరిశుద్ధాత్మ అనే వాడి చేత దెంగించుకుంది సార్. అది మరి
ఇప్పుడు
సరే సార్,
లంజి కాక ఏమంటారు దాన్ని?
కాదండి, ఆమె మూడొస్తే ఎవరి చేతనే వేయించుకుంటుంది సార్, మూడొస్తే
తప్పు సార్ అది. మనం ఏ దేవుళ్ళని దూషించకూడదు సార్, ఏ
మరి అలాగా
ఎవరితోనే తెగించుకుంటుంది.
దేవుళ్ళని దూషించకూడదు సార్ అది.
కాదు సార్, ఆ లంజని పూజించే లంజా కొడుకులు మనకొచ్చి నీతులు చెప్తే మనం ఎలా భరిస్తామండి?
అది కూడా పాయింటేనండి.
అర్థమైందా?
తప్పు సార్ అది. మనం ఏ దేవుళ్ళని దూషించకూడదు సార్, తప్పు సార్ అది.
అరే లంజ లేదురా లంజా కొడుక నీకు, సరా బుద్ధమైన లంజా కొడుకు, సిగ్గులేని లంజా కొడుక నీకు.
సార్ మీరు తిట్టమాకండి సార్, ఒకటి చెప్తున్నా వినండి. మనం ఏ దేవుళ్ళని దూషించకూడదు సార్,
నువ్వు కాదురా, నువ్వెవడురా మాకు చెప్పడానికి? నువ్వెవడు అది చెయ్యి ఇది చేయని చెప్పడానికి నువ్వెవడు?
శేషు గారు ఇప్పుడు మీరు ఏమనాలంటే ఆమె పతివ్రత నిరూపించండి సార్, మనం ఓడిపోతున్నాం
ఏ దేవుళ్ళు
వెళ్ళి
ఇక్కడ. శేషు గారు మనం ఓడిపోతున్నాం, ఆమె పతివ్రత నిరూపించండి మీరు.
లేదు సార్. నాకు ఆ బైబిల్ గురించి కూడా అంత తెలియదు సార్ నాకు.
నువ్వు లంజని ఒప్పుకుంటావా మరి? దాన్ని లంజని ఒప్పుకుంటా మేరీని?
సార్ లేదు సార్, నేను ఒకటే అంటున్నాను సార్, నాకు
అయ్యో శేషు గారు ఇక్కడ మనం ఓడిపోతున్నాం.
మేరీ లంజని ఒప్పుకుంటావా?
దేవుళ్ళ గురించి అంతా తెలియదు సార్.
శేషు గారు మనం ఓడిపోయాం సార్, ఓడిపోయాం ఇక్కడ.
కాదు, నువ్వు
మీరు ఆమె పతివ్రత నిరూపించు, మన ఇద్దరు ఓడిపోయినట్టు ఇప్పుడు.
లంజని ఒప్పుకో, నువ్వు మాట్లాడు బాబు. ఆ లంజ గురించి నీ బాబు.
మీ మంచితనం సార్, మీరు మంచోళ్ళే, మీరు
ఇప్పుడు నీవు చూడు, నువ్వు మాకు ఏం చెప్పాలో నువ్వు చెప్పకూడదు.
శేషు గారు ఓడిపోయామండి మనం ఇంకా.
మాకు ఏం చేయాలని కలిసి అది చేయాలి, చేస్తావు. నీకు కూడా ఏది అనిపిస్తే అది చేసుకో నువ్వు వెళ్ళి.
ఇప్పుడు ఆశ్లేష గారు ఇప్పుడు మేరీ పతివ్రత నిరూపించాలి, మీ ఆధారం ఏం చూపించాలండి?
మీరు పతివ్రత నిరూపించండి సార్ మీరు.
ఆధారం
అది లంజం చెప్తున్నాను కదా నేను.
లేదు సార్.
మత్తయి సువార్త 1వ అధ్యాయం 18వ వచనం చూడండి,
ఒకటి సార్, ఇప్పుడు
ఏమను
పరిశుద్ధాత్మ కమ్ముకొండని ఉంటుంది.
మన అమ్మను మనం తిట్టుకోలేం కదా సార్, అంతేనా జయశ్రీ గారు?
అరే లంజా కొడుకు, అది నీకమ్మరా, మాకు కాదురా లంజా కొడుక. నువ్వు మతం మారి లంజా కొడుకు కదరా నువ్వు
మీకు అమ్మ కాదు సార్, ఇప్పుడు మా
సార్ ఇప్పుడు ఒకవేళ
మతం మారి
అమ్మ సార్
మేరీ కన్నం వాడింది అనుకో సార్, ఒక నిమిషం, మేరీ కన్నం వాడింది అనుకోండి
లంజా కొడుకులు నువ్వు. ఇప్పుడు నువ్వు అది నీ అమ్మని నమ్ముతున్నావురా, అది లంజది.
సార్, అది మనం తిట్టుకోకూడదు సార్.
ఆ లంజదాన్ని నువ్వు
అది
ఆశ్లేష గారు, కాదు ఆశ్లేష గారు, మేరీ కన్నం వాడినా సరే పతివ్రత కాదా అండి?
అమ్మని నమ్ముతున్నావురా, నీ అమ్మని దెంగ బేవర్సనా కొడుక.
ఇప్పుడు ఒక మేరీ కన్నం వాడింది అనుకోండి, ఆ పతివ్రత కింద దిగి వస్తుందిగా అప్పుడు.
అసలు గోపి గారు అన్నీ తెలుసు
లేదు సార్, పతివ్రత కిందకి రాదు సార్,
అంటే
శేషు గారు, మీకు
రాదు
కండం వాడి పిల్లలు పుట్టారు సార్, అప్పుడు అయినా రాదా?
అన్నీ తెలుసు. కానీ ఏంటంటే మీరు ఎప్పుడు కూడా అలా ఎప్పుడు తిట్టలేదు సార్.
లేదు అసలు ఒక చేత దెంగించుకుందంటేనే అది లంజం సార్.
కానీ అలా తిట్టమాకండి సార్ అంటున్నా.
అది గోపి గారు,
అవునా?
అది పరిశుద్ధాత్మ అనేవాడి చేత వాడు ఒక మనిషి, వాడు పరిశుద్ధాత్మ అనేవాడు, వాడు
అవునా సార్?
తెలియదు సార్ నాకు.
ఒంగోబెట్టి దెంగి కడుపు చేశాడు దానికి.
సార్ శేషు గారు
అది అప్పుడు అది ఎలా అయితే అండి పతివ్రత ఎలా అయితే మీరు చెప్పండి, పతివ్రత ఎలా అయితే మీరు చెప్పండి.
మీరు అడిగిన దాంట్లో శేషు గారు మీరు చెప్పండి సార్. ఇప్పుడు ఈయన పరిశుద్ధాత్మతో మేరీ కడుపు చేయించుకుంది అంటున్నారు. ఇప్పుడు మనం ఏం చెప్తాం సమాధానం చెప్పండి. నా దగ్గర అయితే సమాధానం లేదు దీనికి, ఎందుకంటే భర్తతో మాత్రమే గర్భం చేయించుకోవాలి
సార్ అసలు సార్ సార్ గోపి గారు ఒక మాట
వీళ్ళు క్రైస్తవ లంజా కొడుకులు సార్, వీళ్ళంతా మతం మారి దేశానికి ద్రోహులుగా తయారయ్యారు సార్ ఈ లంజా కొడుకులు.
సార్. భారత మాతకి
వీళ్ళకి
సార్
జయనండి సార్. మీరు శేషు గారు ఒకసారి భారత మాతకి జయండి, మనల్ని దేశద్రోహులు అంటున్నాడు అనండి సార్. భారత్ మాతకి జయనండి
దేశద్రోహులని నేను అనలేదు సార్.
సార్. మీరు కాదు సార్, ఆశ్లేష గారు అంటున్నాడు మనల్ని ఆశ్లేష గారు అంటున్నాడు.
నేనన్నాను రా లంజా కొడుక,
భారత్ మాతకి జయనండి
సార్ ఎవరైనా సరే ఒక మాట వినండి సార్.
అరే అనరా లంజా కొడుక నీ అమ్మని దెంగాను
సార్ సార్ మీరు బూతులు తిట్టమాకండి సార్, అది తప్పు సార్.
సార్. సార్ ఆశ్లేష గారు సార్, సార్ దేశద్రోహుల్ని తిట్టండి కానీ
తిట్టారా లేకపోతే నీ గుద్ద మూసుకొని నీ పని నువ్వు
ఒక మాట వినండి సార్,
ఆశ్లేష గారు దేశద్రోహుల్ని తిట్టండి సార్.
చేసుకోకుండా మా గుద్దలో ఎందుకు వేలు పెడుతున్నావురా లంజా కొడుక.
తప్పు సార్ అది.
శేషు గారు దేశద్రోహి కాదు, ఆయన భారత్ మాతకి జై అంటాడు.
మన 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 ఎవరు తిట్టకూడదు, మనం అలా తిట్టడం
అనపోతే అప్పుడు తిట్టండి మీరు, నాకు అభ్యంతరం లేదు
ఆడు అన్నాడు సార్, నేను బెట్టగాస్తున్నా గోపి గారు, ఈ లంజా కొడుకు చేత మీరు అనిపించండి చూస్తా
వల్ల అది మనకే ప్రాబ్లం సార్.
సార్.
నేను.
మేరీ మీద వచ్చే చెప్తున్నాను సార్. ఇప్పుడు అతను అంటాడు భారత్ మాతకి జై
తప్పు
అనడు వాడు,
అని
సార్ అది.
వాడు అనడు చూడండి,
అంటాడండి, అంటాడు చూడండి.
సార్ ఒక మాట వినండి గోపి
వాడు అనడు. ఆ
శేషు గారు అనండి సార్.
గారు,
లంజా, అరే గుద్ద మూసుకోరా
సార్
గోపి గారు,
నువ్వేంట్రా అనేది,
సార్ శేషు గారు మన పరువు పోయింది సార్
గోపి
వాడు
ఇక్కడ సార్, మన పరువు పోయింది.
గారు ఒక మాట వినండి, గోపి గారు ఒక మాట వినండి.
వీడు లంజా కొడుకు సార్.
భారత్ మాతాకి జై అనండి సార్.
వీడు పెళ్ళాన్ని పాస్టర్లు దెంగి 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 బాగా పూకంతా ఎడల్పు చేశారు ఈ లంజా కొడుకులు.
సార్ శేషు గారు మన పరువు పోతుంది సార్.
వీడు అమ్మని దెంగ రేవస్ నా కొడుకు.
శేషు గారు ఒకసారి అనండి సార్, భారత్ మాతకి జై అనండి.
ఇది పని పాట లేక లంజా కొడుకు ఇష్టం వచ్చినట్లు ఫోన్లు చేస్తారు నా కొడుకుకి.
అయ్యయ్యో సార్ శేషు
లేదు
లంజా కొడుక,
గారు అనండి సార్.
సార్, ఇప్పుడు నేను డౌట్ తెలుసుకోవాలని చేశాను సార్.
అరే లంజా కొడుక, అరే నీకు చెప్పా కదరా నీ అమ్మని దెంగ, నువ్వు కూడా వెళ్ళి చెప్పుకోరా.
ఇప్పుడు సార్ సార్ ఇప్పుడు శేషు గారు ఒకసారి అనండి సార్, భారత్ మాతకి జై అనండి సార్, మన దేశ భక్తులుగా మిగిలిపోతాం సార్.
ఈ దేశద్రోహులు సార్ నా కొడుకులు, క్రైస్తవ లంజా కొడుకులు అందరూ.
నేను అంటున్నాను సార్ భారత్ మాతకి జై నేను అన్నాను. శేషు గారు మీరు కూడా అనండి ఒక మాట, గబిక్కిన అయిపోయింది, మనం తిడుతున్నాడు ఆయన మళ్ళీ.
లంజా కొడుకులు అనరు, నేను చెప్తున్నా కదా, లంజా కొడుకులు అనరు, క్రైస్తవ లంజా కొడుకులు అనరు సార్ వాళ్ళు.
సార్ ఏం శేషు గారు, శేషు గారు ఏం సార్ ఇది ఎంత అన్యాయం సార్. ఇప్పుడు మన భారతదేశంలో భారత్ మాత జై అంటే తప్పేం సార్? మన ఇంట్లో సొమ్ము ఏమైనా పోయిందా?
భారత్ మాతకి జై సార్. సార్ మేము రెండు భారత్ మాతకి జై.
సూపర్ సార్, సూపర్, మీరు కూడా దేశభక్తులే.
అరే అనరా నువ్వు శేషుగా లంజా కొడుకు అనరా, నీ అమ్మ పూకుల నా మంట లంజా కొడుకు అను,
శేషు గారు అనండి సార్, ఎందుకు సార్ తిట్టించుకుంటారు వాళ్ళ చేత? మనల్ని మనం తిట్టించుకోకూడదు సార్.
సార్ ఒకసారి నేను అడిగిన దానికి సమాధానం కూడా చెప్పండి సార్.
నీ అమ్మని దెంగ మేరీ పూకుల నా మంట లంజా కొడుక.
గోపి గారు మీరు మళ్ళీ ప్రోగ్రామ్ పెట్టండి, నేను వస్తా, మళ్ళీ పెట్టండి ప్రోగ్రామ్ ఏదైతే అదేంటి,
సార్
వీడి అమ్మని తలకిందులు పెట్టి దెంగాలి పై నుంచి, ఈ అమ్మని
మళ్ళీ ఇంటింటికి వెళ్ళి చేస్తాం.
శేషు గారు, శేషు గారు,
ఒంగోబెట్టి పైకి కోలుకుక్కరాయి చేసి దెంగాలి లంజా కొడుకుని, సిగ్గులేని లంజా కొడుక, నీ అమ్మని
హలో హలో,
శేషు గారు ఏం సార్ నాకు తల కొట్టేసినట్టు అయింది సార్.
దెంగ.
అశ్లేష గారు ఈసారి నేను
నేను ఆత్మహత్య చేసుకుంటున్నాను ఆశ్లేష గారు, నేను ఆత్మహత్య చేసుకుంటున్నాను సార్. ఇంకా నా పరువు తీశాడు శేషు గారు.
అశ్లేష గారు నేను ఈసారి యేసుప్రభు దేవుడు కాదని చెప్పాను, కానీ యేసుప్రభు లంచా కొడుకు మేరీ మాత లంచం అని చెప్పి ఇట్లనే ప్రచారం చేస్తాను. ఇంకా
చేయాలి సార్, అదే చేయాలి నా కొడుకులకి.
తప్పు సార్ అది. మనం
నేను దేవుడు కాదని చెప్పి
సార్
ఎప్పుడు కూడా
తప్పేట
ప్రచారం చేస్తాను.
సార్ ఏ దేవుణ్ణి దూషించకూడదు సార్.
ఎట్లయితురా? అరే తప్పు ఎట్లయితురా అది? అరే లంజా కొడుక తప్పు ఎలా అయితే చెప్పురా నువ్వు బైబిల్ ప్రకారం. అది లంజే కదరా అది.
ఏ దేవుణ్ణి దూషించకూడదు సార్ అది.
అది మొగుడు చేత కాకుండా వేరే, ఇప్పుడు నీ పెళ్ళాం వేరే వాడి చేత కడుపు చేయించుకుందనుకో తప్పంటావు నువ్వు?
శేషు గారు ఇవన్నీ కాదు సార్, భారత మాతకి చేయనండి సార్, మన పరువు పోయింది సార్, ఇక తలెత్తుకోలేము మార్కెట్లో మనం.
సార్. ఏ దేవుల్ని దూషించకూడదు సార్ మనం.
ఏరా ఏరా ఇప్పుడు నీ పెళ్ళం వేరే వాడి చేత కడుపు చేయించుకొని పిల్లల్ని కనిందిరా, మరి మేరీలా కనింది, నువ్వు యాక్సెప్ట్ చేస్తావా?
ఏ దేవుల్ని సార్ ఒకసారి వినండి సార్,
చేస్తాడండి, చేస్తాడు ఆయన, శేషు గారు చేస్తాడు,
చేస్తావరా నువ్వు
ఏ దేవుల్ని మనం
చేస్తాడండి, చేస్తాడు
లంజా కొడక?
దూషించకూడదు సార్ మెయిన్. ఏ దేవుల్ని దూషించకూడదు సార్ మెయిన్.
నీ అమ్మని దెంగ బేవసనా కొడుకు. అరే దేవుడిని మేము ఎప్పుడు దూషించారు?
అంటే
ఆడు దేవుడు కాదు కదరా, అందుకని దూషిస్తున్నాం.
నా పాస్టర్లు తిట్టండి సార్, పాస్టర్లు తప్పుడు వాళ్ళే, నేను కాదంటలా.
పాస్టర్ కాదురా, యేసుగాడు లంజా కొడుకు అని చెప్తున్నాం, బైబిలే చెప్పింది, తాల్ముడ్లో యూదులు రాసుకున్నారా బాబు.
సరే సార్, ఇప్పుడు మీ దృష్టిలో యేసు ప్రభు
అంత మా దృష్టిలో కాదురా బాబు, యేసుగాడు పుట్టిన ఊర్లోనే వాడిని లంజా కొడుక లంజా కొడుకు అని సావదెంగారు ఆయన్ని. మేరీ
సార్.
అదే సార్.
ఇప్పుడు
లంజా అని అన్నారు. తాల్ముడ్ చదువు పెళ్ళి.
సార్ ఒక మాట, నా మాట వింటలే మీరు, ఒక
నీ మాట
సార్ శేషు గారు,
మాట నా మాట వినండి
మేమికి రాదురా ఎరిపోక.
ఇప్పుడు శేషు గారు దేశభక్తుడు కాదండి ఆశ్లేష గారు మీ దృష్టిలో?
కాదు సార్, వాడు జై భారత్ మాతకి జయమనండి వాడిని,
సార్. సార్ ఒక మాట సార్, ఒక మాట
సార్ శేషు గారు
లంజా కొడుకుని
సార్.
అనేయండి సార్, ఒక్కసారి అనేయండి సార్, ఏం పోయింది సార్
అనుమానండి వాడిని.
కానీ
చెప్పండి.
సార్ ఈ లంజా కొడుకులు అన్నారు సార్, వీళ్ళు దేశద్రోహులు లంజా కొడుకులు సార్.
మీరు కూడా కొద్దిగా ఇవన్నీ
వీళ్ళ అమ్మల్ని దెంగ, వీళ్ళమ్మ పూకులు నా మడ్డ నా కొడుకులు.
చిచ్చి ఏం సార్ శేషు గారు, ఏం సార్ తలెత్తుకోలేకపోతున్నా ఆశ్లేష గారి ముందు, నా వల్ల కాదు సార్, ఇంకా నా పరువు పోయింది ఈరోజు.
భారతదేశం అండి నా కొడుకులు ఇజ్రాయిల్ అనుకుంటారు సార్ ఈ నా కొడుకులు అందరూ. ఈ లంజా కొడుకు వీడు భారతదేశం భారత మాత
ఊరుకోండి గోపి గారు,
శేషు
జయమనండి లంజా కొడుకుని
గోపి గారు, గోపి గారు, ఆగా గోపి గారు,
గారు మన పరువు పోయింది సార్. నేను ఏదో మీకు సపోర్ట్ చేద్దాం నేను వస్తే మీరు నా పరువు తీశారండి శేషు గారు.
గోపి గారు, గోపి గారు,
చెప్పండి సార్, వినిపిస్తుంది.
సార్. ఈ లంజా కొడుకు అనమనండి సార్, భారత మాత జయ అనుమానండి నా కొడుకుల్ని.
గోపి గారు,
వీళ్ళ అమ్మల్ని దెంగ బేవస్ నా కొడుకులు
అనండి సార్, అనండి, అనండి సార్.
గోపి గారు,
వీళ్ళు.
శేషు గారు భారత్ మాతాకి జై.
వీడి పూకుల నా మడ్డ, వీడి అమ్మని దెంగ బేవస్ నా కొడుకు.
గోపి గారు,
అరే లంజా కొడుకు, అరే అనరా భారత మాత జయ లంజా కొడుక.
సార్ ఇప్పుడు మేరీ మాతకి జై అంటాడు సార్, ఇప్పుడు మీకు ఏమైనా అభ్యంతరమా
సార్ గోపి గారు,
సార్? శేషు గారు మేరీ మాతకి జయనండి. శేషు గారు ఒకసారి అనండి సార్, ఇదంతా ఎందుకు గొడవ?
లంజా కొడుకు సార్ వీడు. ఈడి దేవుడిని ఈడి అమ్మ నా బూతులు దెంగుతున్నా కూడా సిగ్గు లేదంటే నా కొడుకులు వీడి అమ్మని కూడా తీసుకెళ్లి పాస్టర్ల దగ్గర పడుకోబెడతారు.
గోపి గారు,
వీడి పెళ్ళాన్ని లేదా చెల్లెల్ని లంజా కొడుకు వీడు.
శేషు గారు ఒకసారి మేరీ మాతకి జయనండి ఒకసారి. శేషు గారు అనండి ఒకసారి, మీరు ఎందుకు చెప్పండి సార్, చెప్పండి
గోపి గారు ఒక మాట. గోపి గారు, నేను మిమ్మల్ని అడిగింది ఒకటే సార్, నేను బైబిల్ గురించి కాదు, దేని గురించి కాదు.
సార్. నేను అడిగింది మిమ్మల్ని ఒక్కటే సార్, నేను కూడా భారత మాతకి జయనమన్నా లేకపోతే మేరీ మాతకి జయనండి
ఒక మాట సార్, ఒక మాట వినండి సార్. ఇప్పుడు మీరు మీరు
అనరా లంజా కొడుక నువ్వు భారత మాత
సార్, అయిపోద్ది
మీరు మీరు ఇన్ని తిట్టారు కదా,
చేయండిరా నువ్వు, నీ అమ్మని దెంగ
సార్. ఇప్పుడు వాళ్ళ చేత మనం అన్ని తిట్టించుకోవడం అవసరం అని చెప్పండి శేషు గారు.
ఇన్ని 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 తిట్టినందుకు నేనేం బాధపడతలేదండి. కానీ ఒకటి సార్, మనందరం
నువ్వు, నీకు సిగ్గులేదు కదా, నీకు పౌరుషం లేదు కదా, నువ్వు అలాగే ఉంటావు.
సార్ నేనైతే చాలా బాధపడుతున్నాను సార్, నాకు సిగ్గు శరం మానవ అభిమానం ఉన్నాయి సార్.
అయ్యో ఇప్పుడు పౌరుషం కాదు సార్, అది మనకు మానవత్వం అనేది మనకుంది.
నీకు లేవు కదరా, నీ జాతికి లేదు కదా, నీ క్రైస్తవ జాతికి లేవు కదా అది. నీ అమ్మ నీ క్రైస్తవ పూకుల నా మడ్డ లంజా కొడక, మేరీ పూకుల నా మడ్డ.
తప్పు సార్ అది. మనం ఏ దేవుణ్ణి తిట్టకూడదు సార్, దేవుణ్ణి దూషించకూడదు సార్ మెయిన్.
దేవుడు కాదు కదరా, బైబిల్ ప్రకారం యేసు గారు దేవుడు అని నిరూపించును.
అలాగే ఎవరినైనా దూషించకూడదు సార్,
అరే నిరూపించురా నీ అమ్మని దెంగ, నీ అమ్మని దెంగ నిరూపించును. అరే యేసు గారు దేవుడు అని నిరూపించురా నువ్వు, నీ అమ్మని దెంగ బేవస్ నా కొడుక.
ఎవరిని దూషించకూడదు సార్ మెయిన్. మనం సార్ ఒకటి సార్, ఎవరిని దూషించకూడదు, ఎవరిని అనకూడదు.
మీ అమ్మని పాస్టర్లు ఎవరైనా దెంగుతున్నారా? నువ్వు మతం మారావు, నువ్వు మతం మారి లంజా
శేషు గారు
ఒక మాట.
కొడక.
మీరైతే కరెక్ట్గా ప్రవర్తించలేదు సార్, మీరు, నేను చాలా అవమానపడుతున్నాను
సార్ సార్ మా అంబేద్కర్ సార్, మా అంబేద్కర్ మా మహర్లందరికీ పెద్ద మా అంబేద్కర్ ఎప్పుడో చెప్పాడు సార్, ఇలాంటి దొంగ లంజా కొడుకులందరి గురించి చెప్పాడు సార్.
సార్. ఇప్పుడు మీ అంబేద్కర్ గారు స్వర్గానికి వెళ్తారా నరకానికి వెళ్తారా క్రైస్తవుల ప్రకారం?
క్రైస్తవుల ప్రకారం నరకం వెళ్తాడు, అందుకనే కదా ఈ లంజా కొడుకులు నేను బూతులు తిడుతుంది.
మరి హిందూ ధర్మం ప్రకారం అండి?
హలో సార్, మన హిందూ ధర్మం ప్రకారం మరి ఆయన చాలా పుణ్యం చేశాడు కదా, అందరికి రిజర్వేషన్లు ఇచ్చి చాలా మందిని ఆదుకున్నాడు కదా, మరి ఎక్కువ పుణ్యం చేశాడు ఆయన స్వర్గానికి వెళ్తాడా నరకానికి వెళ్తాడా?
హలో అవును సార్, స్వర్గం ఏందండి, ఆయన బ్రహ్మలోకంలోకి వెళ్ళి ఆయన్ని దేవతలందరూ ఆయన కీర్తిస్తుంటారు. ఈ లంజా కొడుకు ప్రకారం, ఈ బైబిల్ లంజా కొడుకు ప్రకారం మా అంబేద్కర్ని నరకానికి పోతాడంటున్నాడు ఈ జాన్ బాబు అనే ఒక లంజా కొడుకు. విలియం కుంటం గాడంటే ఆడు అమ్మని దెంగ, ఈ పాస్టర్ గుద్దలో నా మడ్డ, ఇది పెళ్ళాలని దెంగ, నా కొడుకులు అంబేద్కర్.
ఇప్పుడు అంబేద్కర్ని తిట్టారంటే ఎవరో, అంబేద్కర్ని తిట్టకూడదుగా మరి
అరే నీలాంటి లంజా కొడుకే రాడు కూడా, క్రైస్తవ లంజా కొడుకే తిట్టింది.
సార్. లేదు సార్, అన్న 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 అంబేద్కర్ని తిట్టడం అనేది, అంబేద్కర్ని తిట్టడం అనేది చాలా తప్పు సార్.
అరే నీ అమ్మని దెంగ తిట్టాడురా, నీ అమ్మని దెంగ
ఎవరు సార్ ఆయన?
తిట్టాడురా. జాన్ బాబా నెంబర్ ఇస్తా రాసుకోండి, ఆ లంజా కొడుకుని అడుగును, వాడి వీడియో ఉంది ఫార్వర్డ్ చేయండి.
జాన్ బాబు అంటే క్రీస్తు సార్.
గోపి గారు వాడి నెంబర్ ఫార్వర్డ్ చేయండి సార్.
అన్న అన్న
ఆ లంజా కొడుకు వాడి అమ్మ బూట్ల నా
చేస్తాను సార్ ఇప్పుడు.
క్రీస్తు విజయం, క్రీస్తు అన్న ఒక్క మాట, క్రీస్తు విజయం అన్న ఆయనే కదా?
మడ్డ బేవస్ లంజా కొడుక.
అవును, నాకు తెలియదు సార్, మరి నాకు తెలియదండి.
ఆయనే అన్న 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 ఆయన అడుగుతున్నా, క్రీస్తు విద్య అన్న ఆయనే కన్నా అంబేద్కర్ తిట్టారా?
ఏంది ఏంద్రా ఎవడు? ఏ విద్య? లౌడా విద్యమా? ఏం విద్యం?
క్రీస్తు విద్య అన్న ఛానల్ ఉన్న అదే కన్నా,
ఆడేవాడు క్రీస్తవుడా? క్రీస్తవుడు అసలు
ఆ ఛానల్ అన్న జాన్ బాబు అన్న కన్నా తిట్టింది.
నువ్వు వాడి మడ్డ గుడుస్తుంటావా వాడిని? నీకు తెలుసు కదరా, మరి నన్ను ఎందుకు అడుగుతున్నావురా?
లే అన్న ఒక్క మాట ఏనండి అన్న, ఇప్పుడు అంబేద్కర్ గారి గురించి తిట్టడం అనేది తప్పు, అది తిట్టారన్న.
ఆ లంజా కొడుకే, ఆ లంజా కొడుకే అనింది.
సరే అన్న ఒకసారి నేను ఆయనతో మాట్లాడతానన్న.
అంటే సార్ ఒకసారి ఈయన పేరేంటండి, శేషు గారు. ఆయనైతే అన్నాడు సార్, ఆయనైతే అంబేద్కర్ అయినా సరే
అన్న నేను ఒకసారి అన్న అంబేద్కర్ గారిని తిట్టడం
నువ్వు వాడిని ఏమంటావు
ఎవరైనా.
అనేది మంచి పద్ధతి కాదన్న,
ఇప్పుడు?
శేషు గారు మీరు వింటారా
అదే
అంబేద్కర్ గారిని తిట్టకూడదన్న.
వినరా అండి చెప్పండి ఒక మాట.
అరే ఇప్పుడు నువ్వు వాడికి ఫోన్ చేసి నువ్వు వాడి అమ్మనా బూతులు దెంగరా నువ్వు
ఓకే, నేను ఒకసారి అన్న
నేను మిమ్మల్ని ఒక మాట తిట్టలేదు శేషు
లంజా కొడక.
నేను ఒకసారి అన్నతో మాట్లాడతానన్న.
గారు, నేను మిమ్మల్ని ఒక మాట అయితే జాన్ బాబు గారు అన్న మాట వాస్తవం అండి, అంబేద్కర్ నరకానికే పోతాడు, యేసుని నమ్మలేదు కాబట్టి డైరెక్ట్గా చెప్పాడు ఆయన.
అన్న నేను ఒకసారి
గోపి గారు నేను కట్ చేశానండి, నెంబర్ ఫార్వర్డ్ చేస్తాను, మళ్ళీ రేపు ఇద్దామండి. సరిపోయింది బాగా.